రైతులకు అదిరిపోయే శుభవార్త, రుణమాఫీకి సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. రైతులు ఏపీలో రైతు రుణమాఫీ జరుగుతుందా లేదా, ప్రభుత్వం హామీ ఇస్తుందా లేదా అనే సందేహాల నడుమ రైతులందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రైతులకు రుణమాఫీ పథకాన్ని ప్రకటిస్తారా లేదని చెప్పేసి ప్రజలందరూ కూడా, అంటే రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణంలో ప్రజెంట్ సర్కార్ అంటే జగన్ గారి ప్రభుత్వం రైతు రుణమాఫీ మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం, అంటే మేనిఫెస్టోలో యాడ్ చేయడానికి అయితే సిద్ధం చేస్తున్నారన్నమాట. రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసేందుకు అవకాశాన్ని అయితే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అదే జరిగితే రైతులకు రుణమాఫీ అనేది 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయడానికి AP ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఒక పక్కన ప్రతిపక్షాలు కూడా రైతులకు సంబంధించి రుణమాఫీని మేనిఫెస్టోలో పెట్టబోతున్నాయి అన్నమాట. సో కంప్లీట్ మేనిఫెస్టో వచ్చినప్పుడు వారు కూడా రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే చేస్తున్న నేపథ్యంలో వారికంటే ముందుగానే సీఎం జగన్ రుణమాఫీ అయితే మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారు. సో ఇది మనకి సంక్రాంతి తర్వాత ఈ మేనిఫెస్టో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది ఫిబ్రవరిలోని. అప్పుడు క్లియర్గా తెలుస్తుంది 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసేందుకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా అర్థమవుతుందన్నమాట. సో ఇది ప్రజెంట్ రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. అప్డేట్ రాగానే నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.